రాజ్యాల యుద్ధంలో క్యూబా పాత్ర ఎందుకింత కీలకం? బైడెన్ సర్కారుకు అస్సలు కష్టాలు ఇప్పుడే మొదలయ్యాయా? గూఢచర్యంపై అమెరికా చైనా మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. తమ దేశానికి అత్యంత సమీపంలోని క్యూబాలో చైనా గూఢచర్య కార్యకలాపాలు నిర్వహిస్తోందని అమెరికా అధికారి ఒకరు గత ఏడాది ఇదే సమయంలో బాంబు పేల్చారు. దీని ఆధారంగా అక్కడి పత్రికలు కథనాలు ప్రచురించాయి. 2019లో ట్రంప్ హయాంలో మొదలైన కార్యకలాపాలను డ్రాగన్ కంట్రీ మెల్లగా విస్తరిస్తోందని వాటిలో పేర్కొన్నాయి. 2019లో క్యూబాలోని ఇంటెలిజెన్స్ సేకరణ వ్యవస్థల్ని చైనా అప్గ్రేడ్ చేసింది. అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఇవి తమ ఇంటెలిజెన్స్ రికార్డుల్లో పక్కగా ఉన్నాయని అప్పట్లో అమెరికా అధికారి ఒకరు వెల్లడించారు. మరోవైపు సిగ్నల్ ఇంటెలిజెన్స్ ను సేకరించే వ్యవస్థను చైనా నిర్మించేందుకు క్యూబా అంగీకరించింది. దీంతో ఆగ్నేయ అమెరికాలో సిగ్నల్ ఇంటెలిజెన్స్ సేకరించేందుకు చైనాకు అవకాశం లభించింది. ఈ విషయాన్ని వాల్ స్ట్రీట్ జర్నల్ కథనంలో కూడా పేర్కొంది. మరోవైపు క్యూబాలో చైనా స్పై బేస్ వార్తలపై అమెరికా నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ ప్రతినిధి జాన్ కిర్బీ భిన్నంగా స్పందించారు. ఈ నివేదికలు పూర్తిగా ఖచ్చితమైనవి కావు. ఇవి కొన్నేళ్లుగా జరుగుతున్న పరిణామాలే. ఇందులో పేర్కొన్న అంశాలు మా వద్ద ఉన్న సమాచారానికి సరిపోవడం లేదని పేర్కొన్నారు. చైనా ఇంటెలిజెన్స్ సర్వీసులు సముద్ర ట్రాఫిక్ పై నిఘా పెట్టడం, అమెరికాకు చెందిన గ్వాంటనామా నేవల్ బేస్లో కదలికలు గమనించడం, కమ్యూనికేషన్లపై దృష్టి పెట్టడం వంటి అంశాలను పరిశీలిస్తోంది. మరోవైపు Cuba deputy foreign minister Carlos Fernando de Casio కూడా అమెరికా పత్రికల కథనాలను ఖండించారు. ఎటువంటి ఆధారాలు సమర్పించకుండానే అమెరికా పత్రికలు ఇటువంటి కథనాలు వ్యాప్తి చేస్తున్నాయన్నారు. కనీసం నియమాలను కూడా పాటించడం లేదన్నారు. అదే సమయంలో అమెరికా కథనాలపై చైనా కూడా స్పందించింది. క్యూబా అంతర్గత వ్యవహారాల్లో అమెరికా జోక్యంపై హెచ్చరించింది. చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి వాంగ్ when bin స్పందిస్తూ అక్కడి పరిస్థితి తెలియదని తొలుత చెప్పారు. వదంతులు, అపవాదాలను వ్యాప్తి చేయడం అమెరికా శైలి. ఇష్టానుసారంగా పరాయి దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం దానికి పేటెంట్ అని సెటైర్లు వేశారు. కానీ నిజాలను ఎవరైనా ఎంతకాలం దాచగలుగుతారు? ఏడాది తిరిగేసరికి శాటిలైట్ ఫోటోల రూపంలో డ్రాగన్ కుట్రలు బయటపడిపోయాయి. ఈ ఫోటోలను ఇటీవలే Centre for Strategic and International Studies విడుదల చేసింది. వీటిని విశ్లేషించిన అమెరికాకు చెందిన థింక్ ట్యాంక్ సంస్థ ఫ్లోరిడా తీరానికి అతి చేరువలో ఉన్న క్యూబాలో చైనా భారీ ఎత్తున గూఢచర్య సౌకర్యాలు మెరుగుపరుచుకుంటున్నట్టు తన నివేదికలో బయటపెట్టింది. Centre for Strategic and International Studies Cuba నుండి వచ్చిన ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించిన తర్వాత ఈ చైనీస్ సౌకర్యాల ఉనికిని కనుగొన్నట్టు థింక్ ట్యాంక్ నివేదికలో పేర్కొంది. అమెరికాలోని ఫ్లోరిడాకు జస్ట్ 100 మైళ్ల దూరంలోనే ఉన్న ఈ నిఘా స్థావరాలు అమెరికా జాతీయ భద్రత, వాణిజ్య ప్రయోజనాలకు ముప్పు కలిగిస్తాయని నివేదికలో విశ్లేషించింది. మరోవైపు క్యూబాలో మొత్తం 4 స్పై బేస్లు ఉన్నట్టు థింక్ ట్యాంక్ చెప్పింది. ఈ స్థావరాలు అమెరికా రక్షణ రహస్యాలను తెలుసుకోగలవట. అగ్రరాజ్యం అంతటా సున్నితమైన సైనిక స్థావరాలకు సంబంధించిన ఉపగ్రహ డేటాను అడ్డగించే సామర్థ్యం ఉన్నట్టు నివేదికలో చెప్పారు. వాస్తవానికి ఫ్లోరిడా అమెరికా రక్షణలో కీలక పాత్ర పోషించే సెంట్రల్ కమాండ్కు నిలయంగా ఉంది. ఈ ప్రాంతంలో భారీగా జలంతర్గాములు కూడా ఉన్నాయి. అందుకే క్యూబాలో చైనా యాక్షన్ పై అగ్రరాజ్యంలో గుబులు మొదలైంది.
అయితే క్యూబా కేరాఫ్గా బైడెన్ సర్కార్ను టెన్షన్ పెడుతోంది చైనా ఒక్కటే కాదు, మరో కమ్యూనిస్టు దేశం కూడా ఉంది. వెనిజులా, క్యూబా అగ్రరాజ్యం అమెరికాకు పక్కలో బల్లెంలా ఉండే దేశాలు. అమెరికా ప్రధాన శత్రువు రష్యాకు ఆప్తమిత్రులు కూడా. సింపుల్ గా చెప్పాలంటే ఈ రెండు దేశాల సాయంతో అమెరికాను ఢీకొట్టడం రష్యాకు పెద్ద విషయం కాదు. అందుకే ఇటీవలి కాలంలో ఆ రెండు దేశాలపై మాస్కో కూడా ఫోకస్ చేసింది. గత నెలలో తన యుద్ధ నౌకలు, న్యూక్లియర్ సబ్మెరీన్లను అక్కడికి పంపించింది. వెనిజులా మాట ఎలా ఉన్నా రష్యా యుద్ధ నౌకలు క్యూబా పోర్టుకు వెళ్లడం అంటే మరో భీకర యుద్ధానికి తెరతీసినట్టేననే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. 6 దశాబ్దాల క్రితం క్యూబా మిసైల్ సంక్షోభం గురించి తెలిసిన ఎవరికైనా ఇది ఈజీగా అర్థమైపోతుంది. అమెరికాతో పోలిస్తే క్యూబా చిట్టెలుక వంటిది. రెండింటినీ విడదీసేది చిన్న జలసంధి మాత్రమే. కానీ సంబంధాల రీత్యా చూస్తే వాటి మధ్య దూరం కొన్ని లక్షల యోజనాలు ఉంటుంది. 1959లో అమెరికా సపోర్టుతో క్యూబాలో రాజ్యమేలుతున్న నియంత బాటిస్టాను ఫిడెల్ కాస్ట్రో నాయకత్వంలోని విప్లవకారులు కూలదోయడంతో రెండింటి మధ్య విద్వేషాలు రాజుకున్నాయి. దేశాధినేతగా బాధ్యతలు స్వీకరించిన కాస్ట్రో తమది సోషలిస్టు విప్లవమని ప్రకటించగానే అమెరికా ఆగ్రహంతో రగిలిపోయింది. 1961లో కాస్ట్రో వ్యతిరేకులకు CIA ద్వారా శిక్షణ ఇప్పించి ఆయుధాలిచ్చి క్యూబాలోని బే ఆఫ్ పిగ్స్ అనే చిన్న ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించింది. అది బెడిసికొట్టాక అంతంత మాత్రంగానే ఉన్న సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. క్యూబాను ఏకాకిని చేసి బలహీనపరిచి ఆ దేశాన్ని లొంగదీసుకోవాలని ఆనాటి అమెరికా అధ్యక్షుడు కెనడీ ప్రారంభించిన ఆంక్షలు ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వలేదు. మరోవైపు అమెరికా క్యూబా మధ్య నెలకొన్న విద్వేషాల పర్యవసానాలు క్రైమ్ థ్రిల్లర్ని తలపిస్తాయి. 1962లో క్యూబా భూభాగంపై సోవియట్ అణుక్షిపణులు మోహరించి ఉన్నాయని అమెరికా, తుర్కియాలో ఉంచిన అణుక్షిపణుల మాటేంటని సోవియట్ ఆరోపణలు చేసుకున్నప్పుడు పెను సంక్షోభం తలెత్తింది. మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుందన్న ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అయితే క్యూబాను ఆక్రమించబోమని అమెరికా హామీ ఇవ్వడం, ఎవరి క్షిపణులు వారు వెనక్కి తీసుకోవడానికి అంగీకరించడంతో పరిస్థితి చక్కబడింది. తమ కంట్లో నలుసులా మారిన క్యూబా అధినేత కాస్ట్రో అడ్డు తొలగించుకోవడానికి అమెరికా తన నిఘా సంస్థ CIA ద్వారా చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. కాస్ట్రోను హతమార్చడానికి 638 మార్గాలు అంటూ బ్రిటన్కు చెందిన ఛానల్ 4 ఏకంగా ఓ సీరియల్ని ప్రసారం చేసింది. అందులో కాస్ట్రో ప్రియురాలని CIA లోబర్చుకుని ఆమె ద్వారా కోల్డ్ క్రీంలో విషాన్ని నింపడం, కాస్ట్రో కాల్చే సిగార్లో బాంబు ఉంచడం, బాల్ పాయింట్ పెనులో పాయిజన్ ఉన్న సిరింజిని ఉంచడం లాంటివి ఎన్నో ఉన్నాయి. 1976లో 73 మందితో వెళ్తున్న క్యూబా విమానాన్ని పేల్చేయడం, 1997లో క్యూబా రాజధాని హవానాలో పలు హోటళ్లలో బాంబులు పేలి అనేకులు గాయపడటం, ఓ ఇటలీ పౌరుడు మరణించడం వంటివన్నీ CIA పనులే అంటారు. ఈ ఘటనలపై రహస్యంగా ఫ్లోరిడాలో సమాచారం సేకరిస్తున్న 5 క్యూబా పౌరుల్ని గూఢచర్యం సాగిస్తున్నారంటూ అమెరికా అరెస్ట్ చేసింది. 1962 క్యూబా క్షిపణి సంక్షోభాన్ని కాస్త పక్కన పెట్టి ప్రస్తుతానికి వస్తే ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి మొదట మద్దతు తెలిపింది వెనిజులా, క్యూబా దేశాలే. ఇదే సమయంలో చైనాతోనూ ఆ రెండు దేశాలకు మంచి సంబంధాలు ఉన్నాయి. పైగా అమెరికా లక్ష్యంగా పుతిన్, జిన్పింగ్ చేతులు కలుపుతున్న పరిస్థితులు, వీటన్నింటికి మించి క్యూబాకు అమెరికాతో ఉన్న విభేదాలు, ఇలా శత్రువుకు శత్రువు మిత్రుడన్న మాటను ఈ ముగ్గురు ఫాలో అవుతున్నట్టు తాజా పరిణామాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా అధ్యక్ష ఎన్నికల ముంగిట క్యూబా కేరవ్గా జరుగుతున్న పరిణామాలు బైడెన్ సర్కార్ను ఇరకాటంలో పడేసేవిగానే కనిపిస్తున్నాయి.